విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలి పి.డి.ఎస్.యు జిల్లా అధ్యక్షులు ఎం సునీల్. నెల్లూరు జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, సంక్షేమ హాస్టళ్లలో మెస్సు బిల్లులను వెంటనే విడుదల చేయాలని, అలాగే జిల్లాలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలని శుక్రవారం జిల్లా పి.డి.ఎస్.యు అధ్యక్షుల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పీడీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం విద్యారంగ సమస్యలు ఏమీ పట్టించుకోవడం వల్ల పాదయాత్రలో లోకేష్ బాబు నేను ఫీజు బకాయిలు మొత్తం విడుదల చేస్తాను, అధికారం రాని వెంటనే మొత్తం కూడా విద్యారంగ సమస్యలు మొత్తం పరిష్కరించని చెప్పి ఇంతవరకు ఇన్ని రోజులు ప్రభుత్వాలు ఏర్పడినా సరే విద్యారంగం సంబంధించినటువంటి ఏ సమస్య కూడా పట్టించుకోలేదు. ఇప్పటికే విద్యార్థులు ఎగ్జామ్స్ దగ్గర వస్తున్నాయి, ఫీజు బకాయిలు కట్టలేక కాలేజీ యజమాన్యాలకు తట్టుకోలేక చాలా మంది పేద విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. అందువల్ల మీరు ఇన్ని మాఫియాలు ఇన్ని చేసుకున్నా సరే విద్యారంగం సంబంధించినటువంటి ఫీజు బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా సంక్షేమ హాస్టల్లో, గురుకుల పాఠశాలలో, ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలో ఫీజులు లేక విద్యార్థులు అల్లాడుతున్నారు. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి పథకాలను కూడా రద్దు చేశారు. ఆ ఫీజులు కూడా మొత్తం బకాయిలు ఉన్నాయి. అందువల్ల చంద్రబాబు గారు, మీ కొడుకు లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, మీరు వెంటనే ఈ విద్యారంగ సమస్య పరిష్కరించకపోతే విద్యార్థులు ఏంటో, విద్యార్థుల సత్తా ఏంటో గతంలో చూపించాం, మళ్ళీ కూడా మీకు ఆ గద్దు పడుతుందని చెప్పి మేము చెప్తున్నాం. ఇప్పటికైనా సరే విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలు విడుదల చేయాలని చెప్పి మేము పీడీఎస్గా హెచ్చరిస్తా ఉన్నాం.